గురుభ్యో నమః. ఈరోజు మనం రాజభంగ నీచ యోగం చూద్దామండి. అంటే రాజయోగం భంగం అయితే ఎట్లుంటుందో అదే అనమాట రాజభంగ నీచ యోగం అంటే. రాజభంగ యోగం అర్థం చేసుకోవడానికి ముందుగా మీరు రాజయోగాన్ని అర్థం చేసుకోవాలి. రాజయోగం అంటే ఇంతకుముందు అంటే మనకు రాజులు ఉండేవారు, రాజరికం ఉండేది కాబట్టి ఆ స్థాయిని ఊహించుకోవాలి. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యం కాబట్టి మనకు రాజులు లేరు కాబట్టి మనం పవర్, టెక్నికల్ చెప్పండి పవర్, అధికార స్థాయిని నియంత్రించగల సమర్థం సామర్థ్యం కలిగిన స్థితిని చూపిస్తుంది. ద్వితీయంగా ఇది ధనము, అదృష్టం మరియు ఖ్యాతిని సూచించగలదు. ఇవి సాధారణంగా రాజయోగంతో సంభవించేవే కానీ తప్పనిసరిగా కాదు. కావున శాస్త్రాల్లో చెప్పబడిన ఫలితాలు ఈ రెండు నిర్వచనాలతో సంబంధం కలిగి ఉంటాయి. రాజయోగం మరి రాజబంధ రాజసంబంధ యోగం. రాజయోగం అంటే అధికార స్థాయి కలిగి ఉండడం, అంటే పవర్ ఉండడం. టెక్నికల్. రాజసంబంధ యోగం అంటే అధికారంలో ఉన్న వారితో మన కనెక్షన్స్ ఉండవు అనమాట. అంటే డైరెక్ట్గా మనకు అథారిటీ ఉండదు కానీ మనకు కనెక్షన్స్ ఉంటాయి. రాజ సంబంధం అంటే రా అంటే పవర్లో ఉన్న వాళ్ళతో మన కనెక్షన్స్ ఉంటాయి. ఓకే అనమాట. రాజభంగ అంటే ఏంటి? కొందరు అధికారం కలిగి ఉన్నవారు కొన్ని దురదృష్ట సంఘటన వల్ల ఆ స్థానం నుండి పడిపోతారు. ఇది వారి జాతకంలో కర్మ ఫలితంగా ఏర్పడు ఏర్పడుతుంది. ఇది రాజభంగ యోగం అంటారు. రాజభంగ యోగం అంటే జనరల్గా ఏంటంటే పడిపోవడం, పెద్ద పై స్థాయి నుంచి కింద పడిపోవడం. ఆ టైం బాగాలేకుంటే మనకు కిందకి పడిపోతుంది, దాన్ని రాజభంగం అంటారు. దీనికి సూర్యుడు శని రెండు చూద్దాం ఫస్ట్. రవిచంద్రవుతు రాజాన, సూర్యుడు చంద్రుడు రాజశ్రేణులకు వస్తారు. సూర్యుడు గ్రహాలలో నాయకుడు, రాజు. చెప్పాలంటే గ్రహాలకు రాజు సూర్యుడు, రాజ సమర్థానికి కారకుడు. శనిదేవుడు సేవకుడు, సేవకునికి కారకుడు శని కాబట్టి ఆపోజిట్ అనమాట. కాబట్టి రాజ్య భంగం చేసే శక్తి ఎవరికి ఉంటుంది? శనికి ఉంటుంది. రాజును పడదోసే శక్తి శని. శని అంటే కామన్ మ్యాన్. అట్లా మనకు అథారిటీ అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ అంటే సూర్యుడు. సూర్యుని పడగొట్టి గవర్నమెంట్ పడగొట్టే అథారిటీ వరకు కామన్ మ్యాన్కి ఉంటుంది. అట్లాగే ఇక్కడ అనమాట. శని తులారాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది ప్రజాస్వామ్యానికి సంకేతం. ఈ కాలంలో రాజకీయ అధికారం చేయడానికి శనిదేవుడు సూచిస్తాడు. సూర్యుడి భావాలు. ప్రథమ భవనం అంటే మేషంలో సూర్యుడు ఉచ్చం, ఇది లగ్నం, వ్యక్తిత్వ ఇది లగ్నం వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. పంచమ భావం సింహం సూర్యునికి స్వరాశి, ఇది శక్తి అధికారాన్ని సూచిస్తుంది. దశమ భాగం సూర్యుడు ఇక్కడ దిగ్బలం పొందుతాడు. ఇది సార్వజనిక స్థానము, ఉద్యోగం, ఖ్యాతి, పేరు ప్రఖ్యాతులు అని టెన్త్ హౌస్ పవర్ అన్నమాట. ఈ మూడు భావాల్లో రాజయోగంతో సంబంధం కలిగి ఉంటాయి. వీటిలో దుష్టాధిపతు దుష్ట భావాధిపతులు ఉండడం వల్ల లేదా దుష్ట భావాల్లో ఈ భావాధిపతులు ఉండడం రాజభంగాన్ని సూచిస్తుంది.
ఏంటంటే one five nine, one five ten, six eight twelve ఉన్నా సరే, లేదా సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ వచ్చి వన్ ఫైవ్ నైన్లో ఉన్నా సరే, లేదా కనెక్షన్స్ ఉన్నా సరే వాటికి అది రాజభంగం చూ చూపిస్తుంది. రాజభంగ యోగానికి పొందిన నిబంధన: దుష్టభావాలైన ఆరు ఎనిమిది పన్నెండవ భావ అధిపతులు ఒకటి ఐదు పది భావాలు ఉన్నట్లయితే, ఒకటి ఐదు పదవ భావాధిపతులు దుష్ట దుష్ట భావాలు ఉన్నట్లయితే రాజభంగం ఏర్పడుతుంది. లగ్నము లగ్నాధిపతి దుష్టంగా ఉంటే వ్యక్తి తన తప్పిదాల పడిపోతాడు. పంచభావం ఆయన అంటే పంచమభావంలో ఉంటే కనుక ఈ యోగం రాజభంగం అయితే కనుక అనుచరులు అంటే ఫాలోవర్స్ విడిచి వెళ్ళిపోతారు. దశమ భావంలో అయితే కనుక వర్క్ వ్యక్తి అర్హత లేకపోవడం వల్ల తన అధికారం కోల్పోతాడు, అంటే పవర్ లాస్ అయిపోతుంది అనమాట, కంట్రోల్ తప్పిపోతుంది. నీచ స్థితి స నవాంశ. ఇంకొక ప పద్ధతి అంటే డి వన్లో లగ్నంలో ఉచ్చమై ఉండి నవాంశలో నీచమైతే కూడా ఇదే రోజు, ఇది కూడా రాజభంగ యోగం అంటారు దాన్ని. ఒక ఎగ్జాంపుల్, ఒక film director in Telugu who failed after few initial success. ఒక వ్యక్తి పేరు మనకు అనవసరం, కానీ ఆ వ్యక్తి ఇనిషియల్గా చాలా సక్సెస్ ఉందన్నమాట, చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు. తర్వాత ఒక మూడు నాలుగు సినిమాలు సక్సెస్ కానీ తర్వాత ఫెయిల్యూర్ వచ్చింది. సో ఆయన జాతకం ఇది. ఇక్కడ మనం చూస్తే మిథున లగ్నం, పంచమాధిపతి శుక్రుడు షష్టాధిపతితో ఉన్నాడు, ప్లస్ అష్టమాతో కలిపి పన్నెండులో ఉన్నాడు. అంటే విపరీత రాజయోగంకి సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ కాంబినేషన్ ట్వెల్త్లో అంటే విపరీత రాజ రాజయోగ కాంబినేషన్ కిందకు వస్తుంది. కానీ ఫిఫ్త్ లార్డ్ కూడా ఉన్నాడు కాబట్టి యాక్చువల్గానే ఫిఫ్త్ యోగం అని స్టార్టింగ్లో కొంచెం ఫేమ్ వచ్చింది, అంటే స్వరాశి కాబట్టి శుక్రుడికి స్టార్టింగ్లో కొంచెం పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. కాకపోతే తర్వాత ఆయన పడిపోయాడు. ఎందుకంటే చూడండి మనం ఇక్కడ చూస్తున్నాం కదా, పంచమాధిపతి షష్టాధిపతి అష్టమాధిపతి ద్వాదశంలో అనుచరులు వాడు వడలు విడిచి వెళ్ళారు. అనుచరులు అంటే ఎవరంటే ఫాలోవర్స్. టెక్నిక్ ఇక్కడ అనుచరులు ఎవరంటే దర్శకుడికి అంటే ఫాలోవర్స్. ఆయన అప్పటిదాకా నువ్వు గ్రేట్, నువ్వు గొప్ప, అది దాని వాళ్ళందరూ ఆయన పక్క పెట్టేశారు. శుక్రుడు నవాంశం నీచం, శుక్రుడు నవాంశం నీచంగా ఉన్నాడు, చలనచిత్రంలో సఫలం కాలేదు. ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నాడు దాదాపు, కానీ పెద్ద సక్సెస్ అయితే కాలేదు. మీరు చూడండి వీనస్ అఫ్లిక్షన్ ఉంది కాబట్టి అంటే అక్కడ ఏం ప్రాబ్లం ఉంది మనకు, ఒక స్త్రీ వల్ల అని కనిపిస్తుంది. తను ఉందో లేదో భగవంతుని తెలియాలి, కానీ వీనస్ అఫ్లిక్షన్ అయింది కాబట్టి జనరల్గా ఒక స్త్రీ వల్ల ఆయన పడిపోయాడు. ట్వెల్త్ హౌస్ చూపిస్తుంది Venus, fifth house, fifth lord పేరు ప్రఖ్యాతులు. వీనస్ అంటే స్త్రీ, అది మార్స్ సాటన్తోనే అఫ్లిక్షన్ అయింది.
ప్లస్ రాహు ఆస్పెక్ట్ కూడా ఉంది దాని మీద. సో ప్లస్ మూన్ ఆస్పెక్ట్ ఉంది. సో ఇవన్నీ చూపిస్తే మనకు జనరల్గా మోరల్గా పడిపోయాడని కనిపిస్తుంది దీంట్లో మనకు. సరే, మనం ఒకవేళ పర్సనల్ జీవితం మనం పెద్దగా చూడకూడదు అని మన జ్యోతిష పరంగా చూద్దాం. ఇది native engineer from I I T Madras but failed in life due to own attitude. చూడండి, సింహలగ్నం, బై నేచర్ ఇండిపెండెంట్, ఒంటరిగా ఉండేవాడు అనమాట. జూ లగ్నంలో Jupiter, eighth lord, fifth and eighth lord, fifth lord and lagna is very good actually. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఈయనకు సింహ లగ్నం వల్ల జనరల్గా వాళ్ళు ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకుంటారు. సక్సెస్ వచ్చింది మనకు, చాలా సక్సెస్ వచ్చింది. ఐఐటి మద్రాసులో టాప్ టాప్ నాచ్, మామూలుగా కాదు, టాప్ నాచ్ ఇంజనీరు, ఫారెన్కి వెళ్ళాడు, స్ట్రగుల్ చేశాడు జీవితంలో. అంటే ఎవరితో అడ్జస్ట్ కాలేదన్నమాట. ప్రపంచం అంతా తనకు ఎదురు తిరుగుతుంది మెంటాలిటీ వచ్చేసింది నాకు అనమాట. అందరు నన్ను అన్యాయం చేస్తున్నారు, నా టాలెంట్ని గుర్తించట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా ఐఐటి మద్రాస్ క్వాలిఫికేషన్ పట్టించుకోవట్లేదు అని ఫీలింగ్ ఉంటుంది ఆయన సైకలాజికల్గా. ఆయన యాటిట్యూడ్తోనే ప్రాబ్లం వచ్చింది. లగ్నాలాడు సూర్యుడు నీచం వస్తుంది విత్ ట్వెల్త్ లార్డ్ మూన్, అమావాస్య దోషం కూడా వచ్చింది ఇక్కడ. సో రాజభంగం రాజభంగం అయింది చూడండి క్లియర్గా మనకు. తన అంటే తన ఓన్ తప్పులతోనే పడిపోయాడు మనిషి, వ్యక్తి పతనం అయిపోయాడు. ధన్యవాదాలు.